ఏప్రిల్ ఒకటిన పాప పుట్టినరోజు కోసం జైపూర్ వెళ్ళాను. అదే రోజు నా ఇంట్లో విధ్వంసం చేశారు. ఈ గొడవలను కావాలనే ఫ్యామిలీ గొడవగా మార్చి పిచ్చోళ్లను చేస్తున్నారు. మాది ఆస్తి గొడవ కాదు, స్టూడెంట్ విషయాల్లో స్టార్ట్ అయిన గొడవ ఇది. తన ఇంట్లో జరిగిన బీభత్సంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే మీరు ఇక్కడ ఉండడం లేదు కదా, నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు మూడు ఎఫ్ఐఆర్లు అయినా ఒక్క చార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. పహాడి షరీఫ్ ఇన్స్పెక్టర్ అన్ని ఆధారాలు అన్నా కూడా చార్జ్ ఫైల్ చేయలేదు. నేను ఊర్లో ఉన్నప్పుడు నన్ను ఏమి చేయడం చేతగాక ఊరు దాటిన వెంటనే విష్ణు ప్లానింగ్ తో ఇల్లు ధ్వంసం చేశాడు. రాచకొండ కమిషనర్ బైండవర్ను కూడా మంచు విష్ణు క్రాస్ చేశారు. మనోజ్ తప్పు అని చెప్పడానికి విష్ణు దగ్గర ఒక్క ఆధారం చూపండి. నా ఇల్లు ధ్వంసం చేశారు, నా కార్లు రోడ్డు మీదకు తీసుకొని వచ్చి వదిలారు. ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు నమోదు చేయడం లేదు. కన్నప్ప పోటీగా భైరవ సినిమా రిలీజ్ చేస్తున్నా అని నాపై కోపం కూర్చుని మాట్లాడతామని అడుగుతున్నా విష్ణు ముందుకు రావడం లేదు. హైకోర్టు నుండి జల్పల్లి నివాసంలో ఉండటానికి నాకు ఆదేశాలు ఉన్నాయి. కోర్టును తప్పుదో పట్టించి కింద కోర్టు తప్పుడు ఉత్తర్వులు తీసుకుని వచ్చారు. తిరిగి నేను కోర్టును ఆశ్రయించడంతో కింద కోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసింది. జలపల్లి ఇంట్లోకి వెళ్లడానికి నాకు అన్ని అనుమతులు ఉన్న పోలీసులు నన్ను ఎల్లనివ్వడం లేదు.
మంచిగా మాట్లాడండి. కోర్టు ఆర్డర్ ఎలా, కోర్టు ఆర్డర్ చూపిస్తే నా కోర్టు ఆర్డర్ not valid కదా మీకు?
మనోజ్, ప్లీజ్.
నా కోర్టు ఆర్డర్ is not valid కదా
వినండి, ఇగో డై డైవర్ట్ చేయకండి ఇష్యూని.
sir? I'm asking my court order. I'm not diverting issue, sir. With all due respect, I'm asking, sir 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 that.
మేము.